నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట నలభై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పుచ్చుకుంటే భారం పెరుగుతుంది, ఇచ్చుకుంటే బరువు తగ్గుతుంది. పుచ్చుకున్నచో భారము మోపెడగును, తలచ ఇచ్చుకుంటే బరువు తక్కువగును. ఆర్యవాక్కులు గదలంచి ఆచరించ మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.